రిపీట్ శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్న ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూముల విషయంలో ఆలయ అధికారులకు గ్రామస్తులకు మధ్య జరుగుతున్న వివాదంపై ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఆనందాశ్రమ పీఠాధిపతులు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ఇరు వర్గాల వారితో మాట్లాడారు. ముందుగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ఆలయ అధికారులతో మాట్లాడి భూముల సమస్యను తెలుసుకున్న స్వామీజీ అనంతరం పురుషోత్తపట్నం గ్రామం వద్దకు చెల్లారు. అక్కడ గ్రామంలోని ప్రజలతో వారి సమస్యల గురించి స్వామీజీ తెలుసుకున్నారు. ఇరు వర్గాలతో మాట్లాడిన స్వామీజీ ఇరు వర్గాల సమస్యను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరకు తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. స్వామీజీతో పాటు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ కమిటీ సభ్యులు స్వామీజీలు పాల్గొన్నారు.
అమ్మ రావాలి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. మా అందరు కొద్దిగా నిశ్శబ్దంగా ఉండాలి.
మీరు కొనుక్కున్నారు, మోసపోయారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు అది చెల్లదు, రేపు మళ్ళీ మీ భవిష్యత్తు అగమ్యగోచరం అని చెప్పేసి టెంపుల్ వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ అక్కడ అమ్ముకొని వచ్చినటువంటి భూమి ఏం చేయాలనేటువంటి మీమాంసతోటి, అయ్యా ఏం చేయమంటారు మమ్మల్ని, మేము మా ఆస్తులు అమ్ముకొని వచ్చేసి ఆ రజాకారుల దాకిని తట్టుకోలేక స్వామివారి పాదాలకు చేరాము. మరి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది, మొత్తం బాగు చేసుకున్నాము, ఆస్తులు పోయినాయి అక్కడ, ఇంతకు మించి మాకు ఏం మరి పిల్లలకి మా యొక్క గ్రామ సమస్య
దయచేసి మీలో ఎవరైనా సరే పెద్దలు ఒకళ్ళు ఇద్దరు స్వామీజీ గారికి చెప్పండి ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి. దాని తర్వాత స్వామీజీ గారు, నారాయణరావు గారు అట్లా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ముఖ్యంగా మన పోలీస్ శాఖ వారికి, మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రాముల వారు మా గ్రామానికి రాత్రి సేవ, మా గ్రామానికి
ప్రతి సంవత్సరం వచ్చేవాడు స్వామి ఏళ్ళ మీద కోపంతో స్వామి వారిని ఇక్కడ తీసుకురావాలా. లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ మేమేం పాపం చేసుకున్నాం స్వామి?
రాముడు సొత్తు, రాముడు ఐశ్వర్యం, రాముల వారి తాలూకు ఏదైనా రాముల వారి భక్తులకి రామ సేవకులకు తప్ప ఇంకెవరికైనా ఇక్కడ దక్కితే చూస్తూ ఊరుకోవడానికి హిందూ సమాజం సిద్ధంగా లేదు అని కూడా.
ఖచ్చితంగా రామభక్తులు మీరు ఏదైతే ఉన్నారో మేము ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఏదైతే రాముల వారి భూములు ఏవైతే ఉన్నాయో అటు రాముడికి కూడా ఇబ్బంది లేకుండా రాముల వారికి ఏదైతే దాతలు ఇచ్చారో, ఏదైతే పూర్వీకులు ఇచ్చారో వారి బిడ్డలకు ఇవ్వకుండా, వారి వంశస్థులకు ఇవ్వకుండా రాముల వారికి ధూపదీప నైవేద్యాలు జరగాలి. ఈ ప్రాంతానికి ఎప్పుడైనా కరువు కాటకాలు వస్తే వాళ్ళందరూ కూడా రామాలయానికి వచ్చి చక్కగా భోజన ప్రసాదం చేసి ఆకలి తీర్చబడాలి. రాముడికి నిత్యము కూడా అక్కడ ప్రతిరోజు అభిజిత్ లగ్నములు సీతారాములు కళ్యాణం జరగడానికి అన్ని ఏర్పాట్లు ఉండాలి. కాబట్టి అటువంటి ఆలోచనతో రాముడు బాగుంటే ఉభయ రాష్ట్రాలు బాగుంటాయి. రాముడు సంతోషంగా ఉంటే మన ప్రాంతం అంతా కూడా తెలుగు వాళ్ళం అందరం కూడా ఆనందంగా మనం ఉంటాము. రాముల వారి చల్లని దీవెనలు ఇటు తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి వారి దివ్యమైన ఆశీస్సులు ఈ ఉభయ ప్రభుత్వాలకి స్వామివారు కలగజేయాలని కూడా ఈ సందర్భంగా మేము రాముల వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. రాముల వారికి ఇబ్బంది లేకుండా, రాముల వారికి అన్యాయం లేకుండా ఒక పరిష్కార మార్గాన్ని మనం చూద్దాం. అలాగే రాముల వారిని నమ్ముకుంటూ దశాబ్దాల నుండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో అగచాట్లు పడి, చివరికి రజాకారులతో కూడా ఎన్నో ధనమాన ప్రాణాలు కోల్పోయి శ్రీరాముల వారి పాదాలు నమ్ముకొని వచ్చినటువంటి మీకు కూడా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మీకు అన్యాయం జరగకూడదు, రాముల వారికి కూడా అన్యాయం జరగకూడదు. మీకు న్యాయం జరగాలి, రాముల వారికి న్యాయం జరగాల జరగాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది, మీకు న్యాయం జరుగుతుంది, రాముల వారికి కూడా న్యాయం జరుగుతుంది.
నా పేరు శ్రీనివాసానంద సరస్వతి, ఏపీ సాధు పరిషత్తు అధ్యక్షుడిగా సేవ చేస్తున్నాను. మరి దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి సాక్షాత్తు భద్రాచల రామచంద్ర స్వామిని దర్శనం చేసుకొని ఆ రామదాసు ఆయన దివ్యమైనటువంటి శ్రమ శ్రమదమాదులతో నిర్మాణం చేసిన స్వామిని దర్శనం చేసుకున్నాం. ఏదైతే రాముల వారు భూములు ఏవైతే ఉన్నావో అనేక సంవత్సరాలుగా ఇది ఒక సమస్యగా మారినటువంటి తరుణంలో నిజ నిర్ధారణ చేసి వాస్తవాలు తెలుసుకొని రామచంద్ర స్వామివారికి ఏ భూములైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కాలని, అలాగే సమస్య అనేది ఏదైతే పురుషోత్తపట్నం అక్కడ ఉండేటువంటి గ్రామాలు, అక్కడ రైతాంగం వారితో మాట్లాడి అన్నీ నిజ నిర్ధారణ తెలుసుకొని, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము నిజ నిర్ధారణ కమిటీగా వారికి కలిసి ఇక్కడ వాస్తవముగా ఏమి జరుగుతుంది, అసలు సమస్య ఎందుకు జటిలం అవుతుంది, దేవాదాయ శాఖకి అలాగే పురుషోత్తపట్నం అక్కడ పరిసరాల్లో ఉండేటువంటి గ్రామస్తులకి ఎందుకు వివాదము ఇది రాజుకుంటుంది, సమస్య పరిష్కారానికి ఎందుకు నోచుకోవడం లేదు, అసలు సమస్య ఎక్కడ ఉన్నది అనేది ఈరోజు ఇప్పుడే మేము పురుషోత్తపట్నం వెళ్ళి వారితో కూడా మాట్లాడి నిజ నిర్ధారణకు వచ్చిన తర్వాత దయచేసి మా తాలూకా అభిప్రాయాలన్నీ కూడా మీతో పంచుకోవడం జరుగుతుంది. అలాగే ఉభయ రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకు కూడా ఎండోమెంట్స్ వాళ్ళకి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీస్కి, ఎండోమెంట్ కమిషనర్స్కి, ఎండోమెంట్ మంత్రులు కూడా కలిసి మేము వాస్తవాలు చెప్పి తొందరగా సమస్య పరిష్కారం అయ్యేటట్లుగా మా వంతుగా మేము కృషి చేస్తున్నాం.
సాధు పరిషత్ గౌరవ అధ్యక్షుడు. ఇక్కడ ముఖ్యంగా స్వామివారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడికి రావడానికి మూల కారణం ఏంటంటే, ఈ టెంపుల్కి అంటే రాముల వారి భూములు అన్యాక్రాంతమై కొన్ని దశాబ్దాలుగా అన్యాక్రాంతంగా ఉండి స్వామివారికి ఎటువంటి ఐవోజు అంటే లాభాన్ని కలిగించకుండా అన్యాక్రాంతమయ్యాయని తెలిసింది. అసలు నిజంగా ఏం జరుగుతుంది ఇక్కడ, టెంపుల్ వారి వెర్షను అలాగే రైతుల వెర్షన్ కూడా విని ఈ రెండు వెర్షన్స్ని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ కన్సాలిడేట్ చేసుకొని ముఖ్యమంత్రుల వారికి ఇద్దరికి, మన అదృష్టం ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు రాముల వారి భక్తులు, అదొకటే మన అదృష్టం. అందువల్ల వాళ్ళిద్దరికీ ఈ విషయాన్ని స్వామివారి ఆధ్వర్యంలో విన్నవించి దీనికి సరైనటువంటి ఒక సమాధానాన్ని, సొల్యూషన్ని అతి త్వరలో తీసుకురాగలమని అనుకుంటున్నాం. జై శ్రీరామ్.